హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషాని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పన్నీర్ ఆలూ కర్రీ. ఎంతో టేస్ట్గా ఉండే ఈ పన్నీర్ కర్రీని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ కొట్టండి. రెసిపీలోకి వెళ్దాం రండి ఫ్రెండ్స్. విధానం ముందుగా బాండి పెట్టుకోవాలి. దీంట్లో 3 టేబుల్ స్పూన్ ఆయిల్, ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడైంది. ఇందులోనే ఇంట్లో తయారు చేసి పెట్టుకుని పన్నీర్ వేసుకుందామండి. అవి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒకవైపు ఫ్రై అయిన తర్వాతే ఇంకొక వైపు తిప్పుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఈ పన్నీర్ నేను ఇంట్లోనే చేశాను. ఈ వీడియో కూడా త్వరలోనే పెడతాను మీకు. ఇవి కొంచెం ఫ్రై అయినాయి. గంట పెట్టి తిప్పుకోకుండా మనం ఇలా తిప్పుకుందామండి. అప్పుడు అవి విరిగిపోకుండా మంచిగా నీట్గా వస్తాయి. మీరు ట్రై చేయండి. ఇవన్నీ ఇలా ఫ్రై అయిపోయినాయి. ఇవి తీసుకుందామండి. ఇంకా ఇవన్నీ ఒక బౌల్లో తీసి పెట్టుకుందాం. ఇలా గోల్డెన్ కలర్లో అన్నీ ఫ్రై చేసి పెట్టుకుందాం. అలాగే ఈ ఆయిల్లో 2 యాలకులు, 2 లవంగాలు, చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అవ్వాలి. ఇందులోనే ఉల్లిపాయ వేసుకుందాం. కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. ఈ మొత్తం కొంచెం ఫ్రై అవ్వాలి. అలాగే ఇందులో 3 టమాటాలు వేసుకుందాం, కట్ చేసి పెట్టుకున్నవి. ఇవి కొంచెం మగ్గాలి. పన్నీరు వేయించేటప్పుడు కొంచెం మాడిపోయింది ఫ్రెండ్, కొంచెం జాగ్రత్తగా చేసుకోండి. ఇది మొత్తం కొంచెం మగ్గితే సరిపోతుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి ఫ్రెండ్స్. అలాగే టమాటా కొంచెం మగ్గింది. ఇందులోనే చిన్న సైజు ఆలు కట్ చేసి పెట్టుకున్నాను, పచ్చివే.
2 ఆలుగడ్డలు,
ఇవి కూడా కొంచెం దీంట్లో మగ్గాలి. ఇది కొంచెం మగ్గితే సరిపోతుంది. అలాగే ఆలు కొంచెం త్వరగా మగ్గడానికి ఇందులో చిటికెడు పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుందాం. కొంచెం త్వరగా మగ్గిద్ది ఇలా చేసుకోవటం వల్ల. ఇది కొంచెం మగ్గాలి. ఆలు కొంచెం ఫ్రై అయింది. అలాగే ఇందులో కొంచెం చిన్నెల్లిపాయ పేస్ట్ వేసుకుందాం, హాఫ్ స్పూన్. ఇది బాగా కలుపుకోవాలి. ఇది మొత్తం దీనికి పట్టేలా, ఈ దాంట్లో పచ్చివాసన పోయేలా కొంచెం ఫ్రై అవ్వాలి.
1.5 స్పూన్ కారం వేసుకుందాం, సరిపోతుంది. అలాగే కొంచెం గరం మసాలా, మొత్తం బాగా కలుపుకోవాలి. కొంచెం ఇదంతా ఈ కారం గరం మసాలా కొంచెం, అలాగే ఇది కొంచెం ఉడికించుకోవడానికి కాస్త అంత వాటర్ పోసుకుందాం, సరిపోతుంది. నేను ఒక గ్లాస్ పోసుకున్నాను వాటరు. ఇది ఈ వాటర్లో అంతా ఉడికి కొంచెం థిక్ అవ్వాలి, అప్పుడు మనం పన్నీర్ వేసుకుందాం. ఇది కొంచెం ఉడికింది. ఇందులో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ వేసుకుందాం. ఇవి ఇందాకే బాగా ఫ్రై అయిపోయింది కదా, అందుకని నేను దీంట్లో ఇందాక వేయలేదు, ఇప్పుడు వేస్తున్నా. ఇది కొద్దిసేపు కొంచెం దగ్గరికి అయితే సరిపోతుంది. ఇది అయిపోయిందంటే పన్నీర్ ఆలూ కర్రీ రెడీ అయిపోయింది. ఇది ఇంకా అయిపోయినట్టే. ఇట్లా తిక్కుగా వస్తే అయిపోయినట్టే. దీంట్లో మనం చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకుందాం అండి. గ్యాస్ ఆపుకుందాం. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక రెసిపీలో మళ్ళీ కలుద్దాం. Bye friends.